హాయ్ ఫ్రెండ్స్, సైంధవుడు ఎవరు, అతడికి ఉన్న వరం ఏమిటి, దాని గురించి తెలుసుకుందాం. మహాభారతంలోని ఒక పాత్ర సైంధవుడు. పుట్టగానే అతడికి ఒక వరం కూడా లభించింది. అయితే శ్రీలోలుడు అయిన సైంధవుడు ఒక సందర్భంలో ద్రౌపదిని ఎత్తుకు వెళ్తాడు. ఇంకా కురుక్షేత్రంలో అభిమన్యుడి మరణానికి కూడా కారణమవుతాడు. అర్జునుడు సైంధవుడి తలని ఏ విధంగా నరికివేస్తాడనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సింధు దేశాధిపతి అయిన వృద్ధక్షత్రుని కొడుకు సైంధవుడు. అయితే సైంధవుడు చిన్నతనంలో ఆడుకుంటుండగా ఏమరపాటుగా ఉన్నప్పుడు ఇతని తల నరకబడుతుంది అని ఆకాశవాణి పలుకుతుంది. అప్పుడు ఆకాశవాణి మాటలను విన్న అతడి తండ్రి వృద్ధక్షత్రుని బాధపడుతూ, ఎవరైతే సైంధవుడి శిరస్సును నేలపైన పడివేస్తారో వారి తల వెయ్యి ముక్కలు అవుతుందని శపిస్తాడు. సైంధవుడి పేరు జయద్రథుడు. సింధు దేశానికి రాజు కావున సైంధవుడు అను పేరు వచ్చింది. ఈ సైంధవుడు కౌరవుల చెల్లి అయిన దుశ్శలకు భర్త. ఇతడికి స్త్రీ వ్యామోహం ఎక్కువ. అయితే ఒకరోజు ద్రౌపదిని చూసి మోహించి ఆమె దగ్గరకు వెళ్ళి పాండవులు లేని సమయంలో తన కోరికను తెలియజేయగా, వరుసకు అన్నైన నీవు ఇలాంటి బుద్ధితో నీచంగా మాట్లాడడం నీకు తగదు అని హెచ్చరించగా, అవి ఏవీ పట్టని సైంధవుడు ద్రౌపదిని ఎత్తుకుపోతాడు. అప్పుడు పాండవులు ద్రౌపదిని విడిపించి సైంధవుడు వారి చెల్లి అయిన దుశ్శలకు భర్త అనే ఒకే ఒక కారణంతో చంపకుండా ఘోరంగా అవమానించి వెళ్ళిపోతారు. ఇక కురుక్షేత్రంలో కౌరవుల తరపున ఉన్న సైంధవుడు పద్మవ్యూహంలో ఉన్న అభిమన్యుడి మరణానికి కారణం అవుతాడు. ఆ సమయంలో సైంధవుడిని సంహరించడం కోసం అర్జునుడు బయలుదేరి యుద్ధంలో అర్జునుడు సైంధవుడి తలను నరికివేస్తాడు. ఇక ఆ సమయంలో ఆ శిరస్సు నేలపై పడకుండా శ్రీకృష్ణుడు ఉపాయం చెప్పడం వలన పాశుపతాస్త్రాన్ని ఉపయోగించి శిరస్సును తపస్సు చేసుకుంటున్న సైంధవుడి తండ్రి అయిన వృద్ధక్షత్రుని ఒడిలో పడేలా చేస్తాడు.